Babbu వానికి కొత్త బండి ఇప్పిస్తున్నా అనమాట.
ఎన్ని ఇప్పిస్తావన్నా?
సో ఈ మధ్య
నువ్వు ఇప్పిస్తాను, వాడు ఓడగొడతానే ఉంటాడు కేర్లెస్ గా.
పొడగొడితే పొడగొట్టని వానికంటే ఎక్కువ ఏం కాదు, వానికంటే ఎక్కువ ఏం కాదు.
ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే.
అంత
ఫ్రెండ్స్ ఇగో Babbu, అరే చూడరా, నీకోసం ఫైనాన్స్ తీసుకొని బండి ఇప్పిస్తుండు.
అరే పోనీ
ఇగో
రారా.
సర్ప్రైజ్. అరే
నేను ముందు బండి పోయిందని బాధ
ఆ బాధ గురించేరా నీకు సర్ప్రైజ్.
సర్ప్రైజ్.
దా ఇక్కడ రా, చూపిస్తా. తీసే ఆడ చూడు, ఇక్కడ రా ఒకసారి, ఇక్కడ రా. అరే ఇక్కడ రారా. అరే ఇక్కడ మళ్ళీ ఏడుస్తున్నా. అది ఉంటుందిరా, దొరికితే దొరుకుతుంది ఆ లైట్ అంతే. ఇక నువ్వే ఏడుస్తున్నావు కదా, నువ్వు తినా అంటున్నావు కదా. Welcome back to Pareshan boys 1. ఇవాళ వచ్చేసి ఏంటంటే మొన్న చెప్పినా కదా, సో Babbu వానికి కొత్త బండి ఇప్పిస్తున్నా అనమాట. సో ఈ మధ్య
ఎన్ని ఇప్పిస్తావన్నా? నువ్వు ఇప్పిస్తాను, వాడు ఓడగొడతానే ఉంటాడు కేర్లెస్ గా.
పొడగొడితే పొడగొట్టని వానికంటే ఎక్కువ ఏం కాదు, వానికంటే ఎక్కువ ఏం కాదు.
ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే.
వానికి సస్పెన్స్ పెట్టిన అంటే ఎట్లా అంటే వానికి ఫోన్ ఇప్పిస్తా అన్నా నేను. ఫోన్ ఇప్పిస్తా అని చెప్పి కళ్ళకు గందులు కట్టేసి నేను వానికి తీసుకుపోయి కవాసాకి షోరూంలో అయితే వానికి తీసుకుపోయి బండి అయితే చూపిస్తా.
అవసరమా అన్న చూడు, ఫైనాన్స్ తీసుకొని బండి ఇప్పించడం అవసరమా
సో ఫైనాన్స్
ఎందుకన్నా అంత?
ఫ్రెండ్స్? ఇగో Babbu, అరే చూడరా, నీకోసం ఫైనాన్స్ తీసుకొని బండి ఇప్పిస్తుండు.
అరే పోనీ.
ఇగో
సో గైస్ ఏం లేదు, వానికి ఒక బండి తీసుకొని వచ్చిన తర్వాత అండ్ మెయిన్ మీ అందరికి చెప్పాల్సింది ఏంటంటే వీలైనంత వరకు మీరు బండి అయితే సెర్చ్ చేయండి. ఎందుకంటే మనకు బండి ఏదైనా కనిపించినామంటే మనము కానీ పైసలు బుక్క కదా
మళ్ళీ నువ్వు ఇంటలో కదన్నా చెప్తే
నువ్వు 2 రోజులు ఆగరాదన్న.
లేవాడు చచ్చిపోతాడు వాడు ఇంటలేడు.
దొరికేదాకా ఆవుదాం. అదే మన రూపాయ 2 రూపాయలు వాడు ఓడగొడతా ఉన్నాడు.
సో గైస్ పోయి మనమైతే అడ్వాన్స్ అయితే కడదాం. సో అడ్వాన్స్కి నేనైతే అమౌంట్ కూడా పెట్టుకున్నా. సో కొంచెం అమౌంట్ అయితే కడదాం. సో బండి దొరికితే మంచిది, ఎందుకంటే వాడు ఇంటలేడు.
అరే ఇప్పుడన్నా Babbu, అరే ఇప్పుడన్నా మంచిగా పెట్టుకోరా, తాళం వేసుకొని అన్న మంచిగా పెట్టుకోరా.
ఎందుకంటే
జాగ్రత్తగా ఉంచుకొని బండిని.
రెండో బండి రా అన్న ఇప్పిస్తుండు.
రెండు మూడోది కూడా ఇప్పిస్తాం, వానికంటే ఎక్కువ ఏం కాదు అన్నమాట. సో వాళ్ళు వచ్చినాక Babbu గందులు కట్టేసి వాడిని తీసుకొని పోతా.
అరే Babbu, అరే దా.
ఇద్దరు తోడు దొంగలు వస్తారు. తోడు దొంగలు. ఏ పిల్లలందరూ అని పోయినావయ్యా?
ఏ Babbu, నీకు సర్ప్రైజ్. అరే
రారా.
సర్ప్రైజ్
సర్ప్రైజ్. అరే
నేను ముందు బండి పోయిందని బాధ
ఆ బాధ గురించేరా నీకు సర్ప్రైజ్.
సర్ప్రైజ్.
ఏమైందా? ఏం సర్ప్రైజ్? మాకు కూడా తెలియదు.
ఊరికే ఆయనకేస్తావు అన్న, మాకు కూడా ఇవ్వచ్చు
ఏ ఫోన్ ఇప్పిస్తున్నా చెప్పు ఖాళీ.
ఓకే.
ఫోనే చెప్తున్నా కదా, నేనే చెప్తున్నా కదా, ఏ ఫోన్?
ఫోన్ పాతగా అయిపోయింది. అరే ఫోన్
ఫోన్
ఏ ఫోన్ ఇచ్చేసేయమనన్నా.
ఏ నాకు నా ఫోనే కావాలి, వద్దు.
ఏ ఫోన్ రా?
పబ్జి ఆడతాడన్నా, నువ్వు ఫోన్ ఇప్పిస్తాడు. పబ్జి ఆడొద్దు.
నన్ను నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదన్న.
అబ్బా
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
ఇవన్నీ ఉంటాయి కదరా.
ఏ ఫోను?
అరే ఏం ఫోన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావురా?
టచ్ ఫోన్. టచ్ ఫోన్.
ఐఫోన్ కాకుండా చెప్పురా.
ఐఫోన్ లే వాని తెలుసు.
అరే
టచ్ ఫోన్.
పెద్దోళ్ళు చిన్నోళ్ళు మర్యాద లేదా రా నీకు?
చెప్పు.
అంటే
బాగా బరి తెగించావు.
నిజంగా ఇప్పిస్తున్నా అంటే?
నిజంగా నిజంగానా?
నిజంగా మజాక్ కాదు. ఇగో ఇగో ఇక్కడ చూడు, నిజంగానే. దా దా కూర్చో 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 కూర్చో, కాళ్ళ కూర్చోరా, కాళ్ళ కూర్చో.
కారు నడుపుతాను.
కాళ్ళు
నడుపు నడుపు, అందరం చచ్చిపోతాం.
నడు నడు, ఇంకా మస్తు ఉంది నీకు. దా.
హాయ్, మేము ఇప్పుడు బబ్బుగానికి సర్ప్రైజ్ ఏమి ఇప్పిస్తున్నావురా? నేను నిన్ను అడిగితే నువ్వు అడితే ఏమరా మళ్ళా నన్ను? అరే Babbu బోలో. అరే Babbu, అరే నువ్వు రకరా బాయ్. ఇన్ని రోజులు తింటావురా మా డాడీ దాంట్రా. అరే Babbu, అరే గబ్బు కాదురా Babbu. అరే Babbu, అరే బుగ్గ అంటున్నా. అరే ఇగో ఇట్లా కాదురా.
బబ్బుకి ఫోన్ ఇప్పిస్తున్నాం.
చెప్పు బబ్బుకి. ఇప్పుడు మంచి
ఫోన్ ఇప్పిస్తున్నా అంటుండు.
బుగ్గకి ఫోన్. అప్పుడు గేమ్ ఏంటంటే Babbu గాడు కరెక్ట్ క్వశ్చన్ కి తప్ప ఆన్సర్ చెప్పాలి.
నేను కరెక్ట్ క్వశ్చన్ కి సరే.
ఇగో నువ్వు మొగనా ఆడనా?
నేనా? ఆడోని.
కరెక్ట్. Babbu మళ్ళీ అదే క్వశ్చన్, నువ్వు మొగనా ఆడనా?
హారికని.
Correct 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 correct.
Guys final అయితే మనం అయితే వచ్చేసినాం, ఫోన్ షోరూమ్ అయితే వచ్చేసినాం అనమాట. సో Babbu దారా వచ్చే, దా వచ్చే దా దారా.
దావత్ ఇయ్యాలి భయ్యా.
ఇప్పుడు దావత్ ఇయ్యాల, పెద్ద దావత్ ఇయ్యాల.
మంచి మూవీరా.
సో దా నువ్వు కళ్ళు అది చేయకు, దా. హ్యాపీయా?
హ్యాపీ హ్యాపీ అన్న, నేను కూడా హ్యాపీ.
Happy happy.
దా. అరే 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 చూసి, అరే చూసిరా.
చెప్పులే.
దా చెప్పు.
అరే హారికకి ఇచ్చారు.
నాదిరా. దా దా ఎక్కువ ఎక్కువ ఎక్కురా. దా.
షాప్కి తెచ్చినేమరా? వాసన వస్తేనే ఆరా.
అగో, అగో, ఇర్ఫాన్ గాడు వచ్చేసాడు.
ఏం
Babbu చలో పోదాం.
మొత్తానికి Babbu అయితే సర్ప్రైజ్ అని మళ్ళా అన్న లోపల తెచ్చిండు.
సో గైస్ నా ఇక్కడ రా చూపిస్తా, తీసే ఆడ చూడు,
ఇగో బిచ్చపామెన్ అయితే చూడొచ్చు.
ఏ బండి గిండి ఏం వద్దన్నా, వద్దు
దా దా తీసుకో తీసుకో, దా ఇది పట్టుకో,
తీసుకోరా తీసుకోరా, అది కూడా ఒలగొట్టరా.
వద్దు బండి ఏం వద్దు,
దా. అయ్యో కట్టేస్తా అన్న ఉందంట క్లచ్ బండి చెప్పన్నా ఉందా లేదా?
వద్దు
ఇగో ఇక్కడ
ఉంది, తెప్పిస్తా.
ఎన్ని రోజులు వస్తా?
1 week, 1 week 10 days.
1 week 10 days అంట.
వద్దు, ఇంకోటి వద్దులే.
తీసుకో, ఏం చేస్తావు తీసుకో. సో అట్లా అని చెప్పి తీసుకోరా, ఇక్కడ రా, ఇగో ఇక్కడ రా, ఒకసారి ఇక్కడ రా. అరే ఇక్కడ రారా. అరే ఇక్కడ మళ్ళీ ఏడుస్తున్నా, ఏమైందిరా?
రా
ఇక్కడ రా, ఏమైందిరా? అరే ఇక్కడ రా, నేను చెప్తా, ఇక్కడ రా, నీకు చెప్తా.
పోయింది పోనీ రా.
ఏమైందిరా, బాత్రూమ్ వస్తుందా?
బాత ఇగో నేను ఒక మాట చెప్తా నువ్వు ఇప్పుడు తీసుకో, అది దొరికింది దొరికింది, లేకపోతే ఇర్ఫాన్ గారు నడుపుతారా?
వద్దు ఇంకోటి వద్దులే, వద్దులే ఇంకోటి
ఏందిరా అది ఉంటుందిరా, దొరికితే దొరుకుతుంది ఆ లైట్ అంతే. ఇక నువ్వే ఏడుస్తున్నావు కదా, నువ్వు తినా అంటున్నావు కదా. ఇప్పుడు ఏం కావాలా? సరే నాకు చెప్పు, ఇక్కడ రా, ఇగో ఇగో నా మాట ఇనో, ఇగో కాదురా, ఇప్పుడు ఒక బండి తీసుకో.
వద్దు, ఇంకోటి
ఇప్పుడు మళ్ళీ అంత పెద్ద లొల్లి ఎందుకు చేసినావు మళ్ళా?
వద్దులే, దొరికితే దొరుకుతుంది ఇంకో
ఏహే నీకు ఇప్పనికి రాలేరా నాయనా, దా నేను కొనుక్కోనికి వచ్చిన, మరీ యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు.
తీసుకో మరి, నాకు వద్దే,
దా చెప్పు ఏదో ఒకటి. అరే టైం వేస్ట్ చేయకు, అలా అందరు చూస్తారు. ఇగో చెప్పు, ఇది పట్టుకో, వద్దు కట్టే,
వద్దులే ఇంకోటి వద్దు.
మనం సోఫా ఎప్పుడు కొంటాం?
ఇగో కట్టే పో, పైసలు కట్టే, వద్దు కట్టే.
అరే వద్దనా, అదే దోలాడితే తెలుస్తాయి కదా బండి దోలాడు.
ఏం దోలాడితే అవురా, అప్పుడు దాకా కట్టేద్దాం, నీకు మాట ఇచ్చినా కదా.
అరే వద్దు, మళ్ళా 3 లక్షలు ఎందుకు?
ఏమొద్దు,
ఏం కాదురా.
3 లక్షలు ఎందుకు ఏడ్చినావు కదరా అన్నం తినకుండా, ఇప్పుడు చెప్పు.
పోనీ తింటా వద్దు,
ఏమొద్దు?
దొరికితే దొరుకుతా, లేకపోతే లేదు.
రే Babbu
వద్దన్నా,
తెచ్చింది తీసుకుంటా అంటే తీసుకో ఇక నువ్వు.
నేనే చెప్తున్నా కదా వద్దని చెప్పి, మళ్ళా 3 లక్షలు అన్నకి ఎందుకు?
ఇక ఇప్పిస్తాన్నాడు తీసుకోరా బాయ్. ఆయన అన్ని ఇప్పిస్తాన్నాడు, ఇక మనం ఏం చేస్తుందా?
అదే చెప్తున్నా అన్న వద్దన్నా అని చెప్పి నేను.
చెప్పు గంగు ఏదో ఒకటి. ఇగో
అరే ఇగో నీకు బండి కావాలా వద్దా? మాకు టైం వేస్ట్ వద్దురా పోయి, ఏదో ఒకటి చెప్పు, పనులున్నాయి మాకు.
ఇంట్లోనేమో బండి కావాలా బండి కావాలని ఏడుస్తావు, వీడికి వచ్చినాక వద్దంటావు.
ఆ ఇంట్లో వాళ్ళ అమ్మని ఏడిపిస్తుండు, imran అని ఏడిపిస్తుండు, అన్నం తింటలేడు, ఏం చేస్తలేడు. మళ్ళీ కావాలా కావద్దా చెప్పురా పోయి, ఏదైనా ఒకటి ఆయననే చూసుకుంటాడు కదా.
ఏం చేయను
వద్దు చెప్తున్నా, వద్దన్నా
ఏమైందిరా చెప్పురా.
నువ్వు ఇంట్లో మీ అమ్మని సతాయించుకుంటా వాళ్ళని వీళ్ళని.
ఏమొద్దు చెప్పు చెప్పు.
ఇప్పుడు బాయ్ తీసుకో అయిపోతుంది.
ఇంట్లో లొల్లి పెట్టినావు కదరా ఇప్పుడు ఇప్పిస్తే వద్దు అంటున్నావు.
చెప్తున్నా. సరే ఇప్పుడు పెట్టా, లొల్లి పెట్టా, వద్దు వద్దు.
ఇప్పుడు బండి కావాలొద్దా? అరే ఈడు అన్నిటికి వద్దంటాడు, మళ్ళీ ఇంట్లో ఎందుకు ఏడుస్తున్నావురా?
తీసుకోదా
మళ్ళా
అప్పుడు అంటే అర్థం కాలే నాకు బాధ, ఇప్పుడు
ఇప్పుడు ఇంటికాడ ఇలా దోస్తులు ఏమరా పోగొట్టుకున్నా ఐదంటే ఏడుస్తుండు.
దా తీసుకోమరా అయిపోతుంది.
వద్దు, మీరు తీసుకోరు.
ఆయనకి కాదు, ఆయనకి ఏముంది తెలుసా?
మళ్ళీ ఇప్పియలే అనుకో, మనం ఇప్పియలే అని చెప్పి అదొకటి చేస్తాడు. తీసుకో మళ్ళీ మాకెందుకు?
నేనే అరే నేనే చెప్తున్నా వద్దని చెప్పి.
ఆయనకి ఏముంది తెలుసా?
ఏం వేరేదేమన్నా కావాలా?
ఏమొద్దు నాకు.
మళ్ళీ ఎందుకు వస్తలేవు నువ్వు?
మళ్ళీ అయ్యో ఇంకోసారి ఇప్పిస్తే మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అన్నట్టు.
పొద్దున ఆగు, పొద్దున వచ్చి ఎందుకు రాలే మళ్ళా షూట్కి?
ఏడికి?
పొద్దున ఫోన్ చేసినా కదా, ఎందుకు ఇంట్లో అలిగి కూర్చుంటున్నావు? నీకు బండి కావాలన్నావు కదా, లొల్లి చేసినావు కదా అంత పెద్దది, ఇప్పుడు ఇప్పిస్తా అంటున్నా కదరా.
సరే దోలాడదాం.
ఇగో తీసుకో పో, ఇగో ఇగో తీసుకో.
అరే ఇప్పిస్తా అంటే నేను వద్దంటున్నా కదా అన్న, నేను వద్దంటున్నా కదా, వద్దా వద్దు. ఇప్పిస్తా అంటే నేనే వద్దంటున్నా కదా.
తీసుకోరా నాయన, ఇప్పిస్తాను కదా, తీసుకో.
అగో నాకేం కోరికలు లేవు.
ఇక
ఇదిగో దోలాడదాం అన్న, దొరికితే వద్దు.
దొరికితే అది కూడా పెట్టుకో,
రెండు బండ్లు అవుతాయి కదరా, పెట్టుకోరా.
ఫస్ట్
ఒక బండి బండి లేపనీకి ఉంటుంది, ఒక బండి దానికి ఉంటుంది.
లే లే ఒకటి దోలాడదాము ఫస్ట్, దోలాడదాము.
ఏం దోలాడతావు
దొరకకపోతే ఇంకా లైట్ తీసుకుందాం. వద్దు,
మళ్ళీ ఇంట్లో పోయి ఆ లొల్లి గిల్లి
ఎన్ని రోజులు దోలాడుతావురా భయ్?
నేను పెట్టాగో ప్రామిస్ పెట్టా.
అవన్నీ చేస్తావా?
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
లే ఎంత తమాషా చేసిండనా?
ఆలోచించుకో. ఇప్పుడే మళ్ళీ ఇంటికి పోయినాక నా బండి పోయింది అది పోయింది
అరే
లే ఎంత తమాషా చేసిండు ఆ రోజు?
అనకు.
ఆ రోజే తెల్లగా
సైకిల్ అయినా కొనుక్కోరా భయ్య, అయిపోతుందా? సైకిల్ అయినా తీసుకోలేకపోతే ఇప్పుడు ఉన్న అన్ని రోజులు సైకిల్ నడుపుకో.
వద్దు సైకిల్.
బండి అయితే ఏడ పోదురా, దొరుకుతుంది. నేనైతే రాసిస్తున్నా,
నేను కూడా ఆ నమ్మకంతోనే వద్దు అంటున్నా.
బండి ఏడ పోదు, నీకు దొరికిపోతుంది బండి మళ్ళా.
సరే దొరుకుతుందని ఆ నమ్మకంతోనే వద్దు అంటున్నా అన్న.
నువ్వు మళ్ళీ ఇంటికి పోయి మూల కూర్చొని ఏడ్చి మీ మమ్మీని సతాయించి ఈడ వీడియోలు
లే ఏడవా.
పోయి
చేయకుండా అలిగి మూల కూర్చొని కాదురా భయ్.
3 రోజులు అవుతుందిరా వీడియోలు లేక ఏం లేక ఉట్టి కూర్చొని ఉన్నాం మేము.
ఏం వీడియోలు చేసినాం చెప్పు? 3 రోజుల నుంచి ఏం చేసినాం చెప్పు?
ఏం చేయలే అన్న.
అయితే మళ్ళీ మూల కూర్చొని
నువ్వు డిస్టర్బ్ అయిపోయి అన్నని డిస్టర్బ్ చేసి ఇక మేమందరం డిస్టర్బ్ వస్తున్నాం పోతున్నాం.
డిప్రెషన్లో పోతురా భయ్, డిప్రెషన్లో పోతే గిట్లనే ఉంటుంది కథలన్నీ చెప్తుంటే ఇట్టలేడు.
పోయింది పోయింది అయిపోయింది, ఇంకేం చేస్తాం?
తీసుకోరా భయ్ అయిపోతుంది.
డిప్రెషన్ ఎందుకు అబ్బా బండికి?
ఆ బండి కంటే ఇగో మళ్ళా.
అమ్మ నేను ఎట్లా చేసినావురా, ఎట్లా చేసినావురా?
మళ్ళా లొల్లి చేసినావు కదరా, అంత పెద్ద లొల్లి చేసినావు.
మొన్న లొల్లి చేసిన తెలియక.
నువ్వు పొలగొట్టుకొని నువ్వు అలిగి నువ్వే ఇది చేసినావురా మా మీద.
హలో హలో, ఇగో ఈడ బండి ఈడికి వచ్చినాక బండి వద్దంటుండు.
ఏడికెళ్ళారు షోరూమ్ కా?
తీసుకొని వచ్చిన,
అవునా?
ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దంటుండు.
రే ఇక్కడ
ఎంత పెద్ద లొల్లి చేసిండు,
అదే నిన్న అంత మొత్తుకున్నాడు.
ఇప్పుడు వద్దంట.
ఏమైందిరా మరి?
వద్దు మమ్మీ నాకు మళ్ళీ 3 లక్షలు ఎందుకు?
తీసుకో.
ఏంది?
తీసుకోకపోయినా చెప్పిన మాట వింటావు కదా, నేను మొండిగా మాట్లాడినని చెప్పు మరి.
చెప్తున్నా, అదే మాట్లాడు ఇంకోసారి నార్మల్గా ఉంటా అని చెప్తున్నా. సరే.
మళ్ళీ నేను ఎట్లా జిద్దు చేసినా నేను ఇది చేస్తా అది చేస్తా అని మాట్లాడినావు.
లేదు,
నీకోసమనే కదా ఇప్పుడు నీకు ఇప్పించింది వేండు.
అందుకే ఇప్పుడు వద్దంటున్నా మమ్మీ. మళ్ళా 3 లక్షలు ఎందుకు అని చెప్పి వద్దంటున్నా.
నీకు ఎందుకురా పైసలు?
సరే మరి బండి కూడా తెస్తావు కదా,
బండి కావాలన్నా తీసుకో,
ఆ?
బండి పేరు తీయవు కదా మరి.
తీయ తీయ.
మీరే తీసిరు కావాలని చేస్తారు.
ఆ రోజు ఎంత పెద్ద లొల్లి చేసిండు ఇంట్లో.
అదే అమ్మా, అదే చెప్తున్నా అడిగి.
మళ్ళీ రేపు నేను రాను, నా దగ్గర బండి లేదు అట్లా అంటాడు.
నేను
సరే నేను చేస్తా. ఏం చేస్తావు చెప్పు మళ్ళీ, ఏదో ఒకటి ఫైల్ అని చెప్పి.
ఫైనల్ ఫైనల్ వద్దు
వద్దు కదా బండి,
ఆలోచించుకోరే.
దా తీసుకో, వద్దు దా, మనకు ఆ టార్చరే వద్దురా నాకు, దా ఆ టార్చర్ వద్దు, పోయిందంటున్నావు ఇక దా దా తీసుకో,
వద్దు. అరే నేనే చెప్తున్నా కదా వద్దు వద్దు. గమ్మునే మన పోయి తిందాం, వద్దు బండ్లు గిండ్లు వద్దు.
అరే ఇన్ని రోజులకి ఎంత మంచి మాట చెప్పిండు తెలుసు వీడు.
అరే ఇప్పిస్తా అన్నాడు కదా, తీసుకో పోయి.
ఓయ్యా తిండి అనగానే ఉరకకు, మళ్ళీ ఆయన తమాషా చేస్తాడు పొంగలే.
దా ఇప్పించేస్తా, దా దా నాడు నాడు దా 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 ఇప్పి దా దా తీసుకో.
వద్దన్నా. అరే నేనే చెప్తున్నా వద్దు. ఏ బండి వద్దన్నా? అరే బండే వద్దన్నా నాకు.
ఇప్పుడు కెమెరా ఆన్ ఉందని వద్దంటున్నానా, వీడు కెమెరా ఆఫ్ చేసి, ఎందుకంటే జనాలు తిడుతురు కదా, అది చూసి యాక్టింగ్ చేస్తుండు.
కాదు.
2 రోజులు
రే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
సో గైస్ ఫైనల్ అయితే ఇక బండి వద్దంటుండు, కానీ అయినా కానీ నేను పైసలు అయితే కట్టేస్తా, మీరు చూడరు.
అరే వద్దన్నా.
దా నేను షూజులకు కడతా అంటున్నారా? దా
షూలే కట్టుకో నాకు.
మళ్ళీ వేస్తాడు.
మొత్తానికి ఇప్పుడు బబ్బుగాడు అయితే కాంప్రమైజ్ అయిపోయాడు. బండి ఎట్లా కావాలని చెప్పి జిజ్జి చేస్తుండు ఇమ్రాన్ తోటి.
వద్దంటున్నా
వద్దని చేసిండు, నేనే మర్చిపోయినా మధ్య మరి.
ఇందాక కెమెరా బంద్ చేసినప్పుడు ఏమన్నాడు అన్న? వీడియో పెట్టకు బండి ఇప్పిమంటుండు.
నేను అనలే.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అన్న బైక్ ఈఎంఐలో తీసుకుంటుండ్రా, ఫైనాన్స్లో తీసుకుంటుండు. ఇప్పుడైతే డౌన్ పేమెంట్ కట్టేస్తున్నాడు.
వద్దన్నా అంటే
ఏమంటాడు వద్దంటే నాకే రే మన తింటా పోయి ఇవన్నీ.
ఆయన కంటిచ్చే నాకు వద్దు. రే వద్దన్నా
మినిమం 50 కట్టాలంట,
50 రూపాయలు
50,000. ఇప్పుడు ఎంత తెచ్చినావు అన్న?
30 ఉన్నాయి, 20 ఫోన్పే చేయాలా?
ఉస్మే హేనా
ఇగో ఆడేడున్నాడు ఏటీఎం నుంచి చెప్పు.
ఉన్నాడు.
10 రోజుల్లో వచ్చేస్తుంది, తీసుకో ఇవన్నీ కామిష్ అయిపోతుంది.
వద్దన్నా
ఏమొద్దు,
అరే తీసుకోరా భయ్, మళ్ళీ పోగొట్టు, మంచిగా ఉంటుంది నీకు, మస్తు అనిపిస్తుంది.
వద్దు.
పైసలు వేస్ట్ కాదురా, మళ్ళీ అంత పెద్ద లొల్లి చేసినాక
తీసుకో ఇక, తీసుకో.
సరే చెయ్యాలి
ఏం చేయవు అన్న.
చెయ్య.
ఆ బండి మంచిగా ఉండదా చెప్పు, దాని ఫ్యూచర్ చెప్పు అన్న, ఏమేమి ఉన్నాయి?
అసలు దానిలో ఏం లేవు.
పొడగొట్టుకోలే, పోయింది.
పొడగొట్టుకోవడం పోయింది అంతే, రెండు ఒకటే కదరా.
చెప్పురా, తాళమేలే అని చెప్పు.
ఆ బండి పోతుందని తాళం కూడా ఇప్పించినా. వీళ్ళు బండి రెడీ చేసిర్రు.
ప్రాంక్ చేసినాం ఆల్రెడీ.
ఆ రోజు తాళం లేదు, దానికి సైకిల్కి లాక్ వస్తుంది కదా, ఆ లాక్ ఇప్పించిన. డైలీ ఇంట్లో పెడతాడు, ఆ రోజు బయట పెట్టాడు.
చెప్తున్నాడు.
దానికి ఫైనాన్స్ కాదంట, మొత్తం క్యాషే అంట. ఏం చేస్తాం మళ్ళా?
చెప్పురా భయ్, నీకు కావాలొద్దా? ఈడు వద్దన్నాక ఇంకెందుకు అన్న? అవే 50,000 నాకు ఇచ్చినావు అనుకో, బయటనైనా ఏమైనా తింటాం పోయి.
తినుడు కాదు, ఏదైనా బిజినెస్ పెట్టుకుంటామన్నా మాకన్నా
ఇచ్చేయి. ఆయనకో లక్ష నాకో లక్ష, ఎంత 3 లక్షలు కదా, లక్షన్నర లక్షన్నర ఇంకేమైనా ఇస్తాం లెక్క.
ఇప్పుడు ఎన్ని రోజుల్లో వస్తుందన్న బండి? కరెక్ట్ 10 డేస్. ఏడు బండి
కవాసకి ప్లాంట్లో.
పూణేనా? ఇందిరా 10 రోజుల్లో వస్తుందంట,
వద్దన్నా అంటే నువ్వు మళ్ళీ
పూణేలా అన్నున్నాడు, వచ్చేస్తాడా పూణేలా?
అలా కాదు, 10 రోజుల్లో వస్తుందంట, తీసుకుంటావా? ఒకసారి మంచిగా ఆలోచించు.
ఫస్ట్ దోలాడదాం అన్న, ఫస్ట్ దోలాడదాం.
ఏడ దోలాడుతావురా? ఇంకేడ దోలాడుతావు?
ఏమో వీడియో అయితే పెట్టినాం కదా.
మొత్తానికి ఇమ్రానా షోరూమ్ దాకా తీసుకొచ్చినాక Babbu అని అడిగిండు, మంచిగా సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటూ, పైసలు కూడా కడదాం అనుకుంటూ.
నేను కూడా వద్దంటున్నా.
అమ్మవాడేమో వద్దన్నాడు. చూసిరు కదా, అయిపోయింది. రేపటికే నీ బండిలో వీళ్ళు ఉండవు, పోతే పోయింది బండి, దొరికితే
మళ్ళా సతాయిస్తాడు నమ్మకం.
ఆ బండి దోలాడదాము.
ఇగో ఇటు ఇట్లా కాదంటాడు, అట్లా కాదంటాడు, వదిలేసేరి.
టార్చర్ ఇంత రోజు.
ఇప్పుడు అటు కాదంటుండు, ఇటు కాదంటుండు. ఇప్పుడు ఏం చేయలేము మనము, ఎందుకంటే ఇప్పుడు మనం బండి దొరికేదాకా దోలాడదాము. బండి దొరికినాక కథ ఇచ్చేదాము. అది దొరికితో దొరకదు అది సెకండరీగా, దొరికితే మాత్రం Babbu గానికి వస్తుంది బండి, దొరకకపోతే మాత్రం కథ మరి.